Audio Jungle. Audio Jungle.
ఓకేనా?
జై వాల్మీకి, జై జై వాల్మీకి. ముఖ్యంగా ఈరోజు మేము సమావేశానికి ముఖ్య కారణం ఏమంటే, మా రాష్ట్ర అధ్యక్షులైన పులికొండన్న గారి ఆధ్వర్యంలో భవిష్యత్ కార్యాచరణపై ఒక నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వానికి ఒక ఒక కార్యాచరణ ఒక డేట్ ఫిక్స్ చేసి కలెక్టర్ ఆఫీసా లేదా రోడ్డు దిగ్బంధన ఇంకొకటి ఇంకొకటి ఒక డేట్ ఫిక్స్ చేసి మా అధ్యక్షుల వారు విన్నవించినారు. ఇప్పుడు అధ్యక్షుల వారి చెప్పిన విధంగా ఆ పదిహేడో తారీఖు ఖచ్చితంగా ఏదో రూపంలో నిరసన రూపంలో ఖచ్చితంగా తెలియ తెలియజేస్తాము. ఉధృతంగా ఉంటుంది ఉద్యమము. సో ఈ మన రెండు వేల పదిహేడు డిసెంబర్లో అసెంబ్లీ సాక్షిగా మన నారా చంద్రబాబు నాయుడు గారు బోయ వాల్మీకులను ఎస్టీలో చేరుస్తామని చెప్పి మాట తప్పినాడు. ఇప్పుడు మన ఈ మన పక్కన ఇదే ఉమ్మడి సత్యసాయి జిల్లాకు వచ్చినప్పుడు కొచ్చెరులో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని ఎస్టీలో జాబితాలో చేరుస్తానని ఆయన చెప్పినాడు. కానీ ఎక్కడా ఈ కమిటీలు ఏడ్చుకుంటూ పోతున్నాయి, ఎక్కడ ఏం చేసిండేది ఏం లేదు. ఈ పవన్ కళ్యాణ్ గారన్నా ఆయన మాట మీద నిలబడతాడని అనుకుంటున్నాం. ఆయన కూడా మాట నిలబడే పరిస్థితి లేదు. కాబట్టి రాష్ట్ర నలువైపుల నుంచి అనంతపురం ఉమ్మడి జిల్లాలో మా వాల్మీకి సోదరులను కలుపుకొని మా అధ్యక్షుల వారు చెప్పినట్టు ఉద్యమం ఉధృతతో ముందుకు పోతామని మీ మీడియా సాక్షిగా తెలియజేస్తున్నాం. జై.
నేను ముందుగా ఎంవీఆర్పిఎస్ మహర్షి వాల్మీకి రిజర్వేషన్ ప్రజాసమితి జిల్లా ఉపాధ్యక్షుడిగా మాట్లాడుతున్నాను. వాల్మీకి బోయల యొక్క న్యాయపరమైన ఎస్టీ రిజర్వేషన్ ఏదైతే ఇప్పుడున్న ప్రభుత్వం ఇంతకు మునుపు రెండు వేల పదిహేడులో ఇదే ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు గారే అప్పుడు సీఎం, ఆయనైతే అసెంబ్లీ సాక్షిగా రెండు వేల పదిహేడులో వాల్మీకిల యొక్క అరవై ఏడేళ్ల న్యాయమైన పోరాటానికి మిమ్మల్ని మేము ఎస్టీల్లో కలిపి తీరుతాం అని అసెంబ్లీ సాక్షిగా ఒక తీర్మాన కాపీని కేంద్రానికి పంపించడం జరిగింది. అది మా యొక్క వాల్మీకులకు ఎంతో ఆర్థికంగాను, అభివృద్ధి పరంగాను, సామాజికంగాను, రాజకీయంగాను మేము ఎదగడానికి, మా పిల్లల భవిష్యత్తు భావితరాలు బాగుపడడానికి మా యొక్క మంచి ఎదుగుదలను, అభివృద్ధిని అన్ని విధాలుగా తోడ్పడటానికి మాకు ఎస్టీ రిజర్వేషన్ అయితే మేము కావాలని అరవై ఏడు ఏళ్ళుగా న్యాయమైన పోరాటం చేస్తున్నాము. ఈ యొక్క పోరాటానికి ఏ ఏ ప్రభుత్వం కూడా స్పందించడం లేదు. అధికారంలోకి వచ్చినప్పుడు ఒక మాట చెప్తున్నారు, అధికారం తర్వాత ఇంకొక మాట చెప్పడం జరుగుతున్నది. ఇప్పుడైతేనేమి, ఇప్పుడున్న ప్రభుత్వం, మొన్న కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం అయితేనేమి, మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ యొక్క మా యొక్క ఎస్టీ రిజర్వేషన్, న్యాయపరమైన ఎస్టీ రిజర్వేషన్పై ఆయన కూడా మాట్లాడడం జరిగింది. మీకు ఎస్టీ కులం బోయలు అయితేనేమి ఎస్టీ కులంగా మేము పరిగణించబడతాం, మేము మీ యొక్క న్యాయమైన పోరాటానికి మేము మద్దతుగా ఉండి మిమ్మల్ని ఎస్టీలో చేర్చడానికి మా వంతుగా మేము కృషి చేసి ప్రయత్నం చేసి మిమ్మల్ని మా మా యొక్క ఎస్టీ యొక్క న్యాయమైన కోరికను నెరవేర్చాలని ఈ యొక్క ప్రభుత్వానికి మేము విన్నవించుకుంటున్నాము.
న్యాయపరమైన కోరిక మీడియా ద్వారా.
మరియు మా యొక్క డిమాండ్ ఏమైతేనేమింది, మా ఎంఈ ఎంవీఆర్పిఎస్ తరఫున మేము ఈ నెల పదిహేడవ తేదీ ఈ యొక్క కార్యక్రమాన్ని తప్పకుండా నెరవేర్చాలని, అది కలెక్టర్ ఆఫీస్ అయితేనేమి, రాష్ట్ర రోడ్డు రూపం అయితేనేమి ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఈ కార్యక్రమం అయితేనేమి కంపల్సరిగా మేము విజయవంతం చేయదలుచుకున్నాము. జై వాల్మీకి, జై జై వాల్మీకి.